అమ్మమ్మ మాటలు వినడానికి వచ్చినందుకు సంతోషం రా కన్నా. ఇక్కడ నువ్వు జీవితంలో ఎదురయ్యే అనుభవాలను అర్థం చేసుకునే కథలు వింటావు.
బాబూ, ఆ వీధిలోని సుబ్బారావు గారిని చూసావా? అరిచే కుక్క కరవదంటారు కదా. రోజు నేను ఇది చేస్తా అది చేస్తా అని హడావిడి చేస్తా. రా బాబు, ఈ కొత్త ఫోన్ చూసావా? బయట స్క్రీన్ బాగుంది, కానీ బ్యాటరీ రెండు గంటల్లో అయిపోతుంది. అదే బాబు, ఆకార పుష్టి నైవేద్య నష్టి అన్నట్టే. బయట అందం లోపల పనికి రాకపోవడం వంద ఈ రోజుల్లో చాలా వస్తువుల లక్షణం. అన్నం పెట్టేవాడి కన్నా సున్నం పెట్టేవాళ్లే ఎక్కువరా నాయనా. నేటి సమాజంలో అందర్నీ గుడ్డిగా నమ్మవద్దు. మీకు అనుభవం అయ్యిందా బాబు ఇలా?
లత, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్లు ఉన్నావే బయట అన్ని. ఎట్లా బతుకుతారో ఏమో ఈ కాలం పిల్లలు.
అప్పులేని వాడే అధిక సంపన్నుడు. ఈఎంఐలా గొలపెట్టుకోకండి బాబు. అప్పు లేకపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏమంటారు బాబు?
కొత్త వ్యాపారం మొదలెట్టావు.
ఇల్లలకగానే పండగ కాదు, పని మొదలు పెట్టడంతోనే సరిపోదు, అది పూర్తయ్యే వరకు కృషి చేయాలి.
అరచేతిలో వైకుంఠం చూపించినట్టు కొంతమంది మాయ చేసి మభ్యపెడతారు బాబూ, జాగ్రత్తగా ఉండండి.
అబ్బాయి,
ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? మీరు ధర్మంగా ఉండి పిల్లలకి మార్గదర్శకంగా ఉండాలయ్యా.
బాబూ, ఆలి బెల్లమాయ తల్లి అల్లమాయ అన్నట్లు ఉండకూడదు. భార్య తల్లి మాయ ఇద్దరూ ముఖ్యమే. అది తెలుసుకొని మసులుకోండి బాబు.
ఏ నాయనా?
కూసేగాడిదొచ్చి మేసేగాడిదని చెడగొట్టింది కదూ నాయనా. కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలు. అలానే ఈ లోకులు మంచి మనసున్న వాళ్ల మంచితనంపై ఆసరా చేసుకుని వారిని మోసగిస్తారు. ఓయ్ బంగారం, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు నీది కాని దాన్ని త్యాగం చేసి గొప్పలు చెప్పుకుంటే ఎవడు నమ్ముతాడు చెప్పు? కట్టుకున్న దానికి కట్టుబట్టలు లేవు కాని ఉంచుకున్న దానికి ఉన్ని బట్టలు కొంటానన్నట్టే నీ తీరు రా నాయనా.
బాబూ, పిట్ట కొంచెము ప్రతఘనము అంటారు.
బాబూ, ఈ సామెత గుర్తుపెట్టుకోయే. చింత చచ్చినా పులుపు చావదు, చెట్టు చనిపోయినా మనుషుల స్వభావం మారదు.
బాబు,
దూరపు కొండలు నునుపు అంటారు. దూరం నుంచి బానే కనిపించినా దగ్గరికి వెళ్ళాక లోపాలు తెలుస్తాయి. అందుకే దేన్నైనా చూసి మోజు పడకూడదు.
బాబూ, కొండనాలికకి మందు వేస్తే ఉన్న నాలిక ఊడినట్లు సమస్యను సరిచేయాలంటే జాగ్రత్తగా ఆలోచించాలి. లేని పక్షంలో మరింత నష్టం జరుగుతుంది. బాబూ, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అంటారు. మనిషి సహజ స్వభావాన్ని బలవంతంగా మార్చాలనుకుంటే
బాబూ, కడుపు చించుకుంటే కాళ్లపైన పడ్డట్లు. ఒక సమస్య నుండి తప్పించుకోవాలని చూసి ఇంకో కష్టంలో పడకూడదు.
ఓపిగ్గా విన్నందుకు ధన్యవాదాలు బంగారం. నా మాటలు నచ్చాయారా కన్నా? ముసలమ్మ పనిపాటు లేక మాట్లాడుతుందనుకుంటున్నావా? కాదురా, నీ కోసం అనుభవం చెబుతున్నాను. నా మాటలు నచ్చితే ఒక లైక్ ఏరా బంగారం. నీ వాళ్ళతో పంచుకో మరి. ఇలాంటివే ఇంకో ఎన్నో జీవిత అనుభవాల కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయరా బాబు.